మూడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతి ఇష్టం కొంచెం కష్టం, కొత్త జిల్లాలు మార్పు చేర్పులపై మిశ్రమ స్పందన అని పెట్టి మార్కాపురంతో పాటు ప్రకాశంకి ఓకే, కానీ కనిగిరి డివిజన్లో కలపడంపై గిద్దలూరు నియోజకవర్గంలో వ్యతిరేకత, మదనపల్లి జిల్లాపై సర్వత్రా హర్షం, నెల్లూరుకు దూరంగా గూడూరు, వెంకటగిరి, మడకజిర మడకశిర డివిజన్పై సంతృప్తి, సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను అన్నమయ్యలో చేర్చడంపై అభ్యంతరం, గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలు ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని చెప్పి వినతి అని గత జగన్ ప్రభుత్వంలో చేపట్టిన జిల్లాల పునర్విభజన ప్రక్రియ అనేక చిక్కుముళ్ళు చేపట్టింది. వార్త ఏదైనా, టైం ఎప్పుడైనా, ఏ సంవత్సరం అయినా జగన్ గారి మీద పడి ఏడవటం ఈ ఆంధ్రజ్యోతి కామన్. జగన్ గారు ఒక శాస్త్రీయంగా ప్రతి పార్లమెంటుని ఒక జిల్లా చేయాలనేటటువంటి ఆలోచనతో ఇరవై ఐదు పార్లమెంట్ని ఇరవై ఐదు జిల్లాలు చేస్తూ, అలానే గిరిజన ప్రాంతం దూరంగా ఆ జిల్లాను ఇంకోటి ఎక్స్పాండ్ చేయాలని ఇరవై ఆరు జిల్లాలు చేశారు, శాస్త్రీయంగా చేశారు. కానీ మీరు ఇప్పుడు అభ్యంతరాలు ఏదో వచ్చినాయి అంటే మేము పట్టించుకోలేదని చెప్పి ఇక్కడ రాసి, మరి ఇప్పుడు మీరే ఇక్కడ రాశారు కదా చంద్రబాబు హామీ ఇచ్చినా నెరవేర్చలేదని. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో ఉన్న నగరి, నిండ్ర, విజయపురం మండలాలను తిరుపతి జిల్లాలో కలిపేస్తామని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. తిరుపతిలో కలపాలని కేబినెట్ సబ్ కమిటీ కూడా సిఫార్సు చేసింది, కానీ అమలు కాలేదు. దీంతో ఆ మూడు మండలాల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి చంద్రబాబు, లోకేష్ చెప్పినా మరి మీరు మీరే హామీ ఇచ్చారు కదా అప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు కలపలా అంటే మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టుగా వార్త ఏదో రాస్తారు, అన్ని విషయాలను సైడ్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకొని వచ్చి ఇదేదో పెద్ద డిస్కషన్ పెట్టేసి చేయాలి. జగన్ గారు చేయాల్సినంటే శాస్త్రీయంగానే నేను ఏదైతే జిల్లాల పునర్విభజన చేశారో, కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు, ఎవరు ఎక్కడ అభ్యంతరాలు లేవు, అభ్యంతరాలను స్వీకరించే ఏదైతే చేయగలుగుతామా లేదా అనేది చూసి చేశారు. ఇప్పుడు మీరు దాన్ని మళ్ళీ ఆ తొట్టిని కదిల్చారు ఈరోజు. మరి ఇది ఎంత దూరం వెళ్తుందో ఒకసారి చూద్దాం.